భారత కార్మిక వర్గం వంద సంవత్సరాల పైగా పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలలో ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు కోడులు తీసుకొచ్చి భారత కార్మిక వర్గాన్ని యాజమాన్యాలకు కట్టు బానిసలుగా చేసేటటువంటి నాలుగు కోడులను కూడా కేంద్రంలోని నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో చట్టం చేసి రేపు ఏప్రిల్ ఒకటో తారీఖు నుండి అమల్లోకి తీసుకురావాలని చెప్పేసి జీవో ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే పార్లమెంట్లో చట్టం చేశారో దానికి వ్యతిరేకంగా ఇప్పటి వరకు నాలుగు సార్లు భారత కార్మిక వర్గం సమ్మెలు చేశాం. అయినప్పటికి కూడా బీజేపీ ప్రభుత్వానికి కార్మికులు కాదు కావాల్సింది, అదానీలు, అంబానీలు, ఇతర పారిశ్రామికవేత్తలు కోట్లాది రూపాయలు వాళ్ళకి ఇచ్చేటటువంటి వాళ్ళు కావాలి కానీ కార్మికులు అవసరం లేదు. ఎన్నికలు వచ్చినప్పుడేమో మతం పేరు మీద ప్రజలందరినీ కూడా చీల్చి ఓట్లు తీసుకొని గెలిచి కార్మిక వర్గానికి వ్యతిరేకంగా ఇవాళ భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగా ఇప్పటికే అనేక రాష్ట్రాలలో అసెంబ్లీలలో తీర్మానం చేసి ఈ నాలుగు కోడ్లు రద్దు చేయాలని చెప్పేసి ఆ రాష్ట్ర ప్రభుత్వాలు ఏకగ్రీవంగా కేంద్ర ప్రభుత్వాన్ని పంపించారు. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా తొందరలోనే అసెంబ్లీలో తీర్మానం చేసి ఈ నాలుగు కోడ్లు రద్దు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని పంపించాలని అన్ని కార్మిక సంఘాల తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సింగరేణిలో ఈ యొక్క నాలుగు కోడ్ల రద్దుతో పాటు కార్మికులకు మెడికల్ బోర్డు కంటిన్యూ చేయాలని, అట్లనే సొంత ఇంటి పథకాన్ని ఏదైతే యాజమాన్యం ఇస్తామని కమిటీ ఏర్పాటు చేశారో దాన్ని తొందరలోనే అమలు పరచాలని, అట్లనే స్ట్రక్చర్ సమావేశంలో ఏదైతే కార్మికులకి బోనస్ ఇన్కమ్ ట్యాక్స్ పెర్క్స్ మీద అధికారులాగా ఇస్తామని చెప్పారో దాన్ని అమలు చేయాలని, మారు పేర్ల మీద పనిచేసిన కార్మికుల సమస్య పరిష్కారం చేయాలని, డిస్మిస్ కార్మికులకు అవకాశం ఇవ్వాలని సింగరేణిలో నుండి అన్ని కార్మిక సంఘాల ఒక బిఎంఎస్ మినహా అందరం జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి సమ్మె నోటీస్ ఇచ్చాం. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్న సమ్మెని సింగరేణిలో కొత్తగూడెం మణుగూరు నుంచి మొదలు పెడితే గోలేటి వరకు కార్మికులందరూ స్వచ్ఛందంగా ఈ సమ్మెలో పాల్గొన్నారు. ఈ సమ్మెలో పాల్గొన్నటువంటి కార్మికులందరికీ ఏఐటిసిగా జాయింట్ యాక్షన్ కమిటీగా విప్లవ ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాం. Thank you.